ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి నూట యాభై ఒక వారం నిత్య పూలమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వడ్డెర యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు దేరంగుల బాలరాజ్ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఎంతో కృషి చేసి ప్రతి ఒక్క మనిషికి ఓటు హక్కు కల్పించడం జరిగింది. ప్రజలకి ఆ ఓటు చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఓటు చైతన్యం వస్తే రాజాధికారం మన చేతిలోనే ఉంటదని తెలియజేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు మన ఓటు మనమే వేసుకుని రాజాధికారానికి వచ్చే దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలో మరింత చైతన్యం తీసుకుని రావాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకి ముందు వడ్డెర కులస్తులను ఎస్టీ నుండి తొలగించి మమ్మల్ని బీసీలో కలపడం ద్వారా మేము ఎంతో కోల్పోయాం. తిరిగి ఎస్టీలో కలిపే వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రతి వారం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న అరుణ్ కుమార్ కి మరియు ప్రబుద్ధ భారత సభ్యులందరికీ మరియు అంబేద్కర్ వాదులకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు మేకలా దాస్, కాలేరు రామోజీ, గుండ్ల ఆంజనేయులు గౌడ్, వైష్ణవి స్కూల్స్ చైర్మన్ విజయ్ కుమార్ గౌడ్, దేరంగుల ముత్యాలు, వెంకటేష్, శ్రీనివాస్, నరసింహరావు మరియు అంబేద్కర్ సంఘం సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ అందరికీ నమస్కారం. ఈ మన ఘట్కేసర్ మండలంలో ప్రబుద్ధ భారత ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ప్రతి వారము అంబేద్కర్ నిత్య పూలమాల కార్యక్రమం తీసుకున్నందుకు ప్రత్యేకంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దీని ద్వారా సమాజానికి ఒక మంచి మెసేజ్, ఎందుకంటే ఇంతకుముందు పెద్దలు మాట్లాడినట్టు ఒక వర్ధంతులు జయంతులే కాకుండా ప్రతి వారం మనం నిత్య పూలమాల ద్వారా ఆయన ఒక చరిత్రని అందరూ గుర్తించుకొని దాని స్ఫూర్తి తీసుకొని సమాజంలో కూడా అందరూ అందులో ఒక వన్ టూ పర్సెంట్ చేసుకున్నా కూడా మనం అందరం బాగుపడతాం, మన జీవితాలు బాగుపడతాయి. ఇంకోటి ఏంటంటే అంబేద్కర్ అనేవాడు అందరివాడు, కొందరివాడు కాదు. ఇప్పుడు మన అరుణ్ కుమార్ గారు చెప్పినట్టు ఈడ మనము కొన్ని కొంతమంది వాళ్ళ స్వార్థాల కొరకు కొందరి వారిగా ముద్ర వేస్తున్నారు. అది కాదు. ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో ఉన్నట్టు ఇక్కడ బీసీ ఉండొచ్చు, పక్క రాష్ట్రంలో ఎస్సీలు ఉన్నారు. అంటే ఆ నియ ఆ యొక్క ఏదైతే మనకు షెడ్యూల్కు షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ ట్రైబ్స్ ఉన్నాయో, ఆ రిజర్వేషన్లు ఉన్నాయో అవి అందరికీ వర్తిస్తున్నాయి. కాకపోతే మన ఆంధ్ర తెలంగాణలో ఒక విధంగా ఉండొచ్చు, కర్ణాటక, మహారాష్ట్ర అన్ని విధాలలో, అన్ని రాష్ట్రాలలో అన్ని విధాల ఒక్కొక్క జాతికి ఒక్కొక్క విధంగా ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది. కాబట్టి ఈ అంబేద్కర్ యొక్క చరిత్రని మన పెద్దలు చెప్పినట్టు పాఠ్యపుస్తకాలలో కూడా చేరిస్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఎందుకంటే మనము మన గురించి బహుజనుల నాయకుడు, బహుజనుల ఆరాధ్య దైవము మన అంబేద్కర్. ఎందుకంటే ఒకప్పుడు ఓటు ఓటు అనే ఆయుధంతో మనల్ని హీరోలను చేసిన నాయకుడు మన అంబేద్కర్. అతన్ని మనం అసలు మర్చిపోకూడదు. ఎందుకంటే మాస్టర్ కీ అనే పాయింట్, రాజకీయ అధికారం మన చేతిలో ఉంటే అధికారం మన చేతిలో ఉంటే మన రాజ్యాంగంలో మనం ఏ విధంగానైనా అందరూ బాగుపడతారు, అన్ని వర్గాల వారు బాగుపడతారు, అన్ని విధాల సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అన్ని విధాల ముందుకెళ్తారని ఒక ఒక నిర్దేశం చూపించిన నాయకుడు మన అంబేద్కర్ గారు. కాబట్టి మన అందరూ దయచేసి ఈ కార్యక్రమానికి మీరు ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకోటి ఈ కార్యక్రమం ప్రతి విలేజ్లో మీ ఆధ్వర్యంలో నిర్వహించాలని మేము సభాముఖంగా మీకు తెలియజేస్తున్నామన్న. ఎందుకంటే ఇది అందరి వాడు, అందరి వాడు అందరికి తెలియాలి. ఇదేదో మనం హెడ్ క్వార్టర్స్లో చేస్తున్నాం, మీకు అయినంత వరకు చాలా చోట్ల చేస్తున్నారు. ప్రతి విలేజ్లో కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తే అందరికీ అందరికంటే ఇప్పుడు సాకలి, మంగలి, కుమ్మరి అందరు అన్ని కులాల వాళ్ళని కలుపుకొని అందరినీ కలుపుకొని అంబేద్కర్ అంటే ఒకే ఏదో ఒకరి కాదు, మన అందరి వాడు, మన అందరి సొత్తు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దీని గురించి కూడా అరుణ్ కుమార్ గారు కొంచెం దృష్టిలో పెట్టుకోండి. ఇక కొన్ని చోట్లలో ఏం చేస్తున్నారంటే కొంతమంది వాళ్ళ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కొరకు అంబేద్కర్ని వాళ్ళ సొంతంగా చేసుకొని మిగతా వాళ్ళని మన వాడు కాదన్న ముద్ర వేస్తున్నారు. దయచేసి అందరికీ తెలియజేస్తున్నాం ఏంటంటే అంబేద్కరు అందరి వాడు, కొందరి వాడు కానే కాదు. అందరికీ ఈరోజు మన వైట్ కాలర్ జాబులు చేస్తున్నారంటే ఈరోజు ఈ ఇప్పుడున్న మన అసెంబ్లీలో గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఒక దళిత నాయకుడు, ఆయన ఆ స్థానంలో స్పీకర్ స్థానంలో ఉండంటే ఇది అంబేద్కర్ గారు పెట్టిన వృక్షం వల్లనే ఈరోజు ఆ స్థానంలో ఉన్నారు. దాన్ని ఆయన ముందు ప్రతి ఒక్కరూ లేచి నమస్కరించాలి. ఆ స్థానం కల్పించుడు మనకు అంబేద్కర్ గారు. దయచేసి మనందరం మనకు వీలైనంత చోటు మేము కూడా మా క్యాస్ట్ పరంగా మాకు ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ ప్రబుద్ధ ఇంటర్నేషనల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము కూడా మాకు తెలిసిన స్వాతంత్ర సమరయోధులు అందరి కులాలలో ఉన్నారు, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుంటూ అంబేద్కర్ గారిని ముందు వరుసలో పెట్టుకుంటూ మనం ఆయనను స్మరి స్మరించుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంకా దిగ్విజయంగా ముందుకు వెళ్ళాలని అరుణ్ కుమార్ గారికి, దాసన్న గారికి, నరసింహరావు గారికి, అన్న పెద్దలు వచ్చారు రామోజీ గారికి అందరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రబుద్ధ ఇంటర్నేషనల్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
యాభై ఒక్క వారాలు అంబేద్కర్ ఏదైతే పూలమాల కార్యక్రమాన్ని ప్రబుద్ధ ఇంటర్నేషనల్ సంస్థ ద్వారా సోదరుడు, నా మిత్రుడు డాక్టర్ మల్లేష్ వారి కుమారుడు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీనిలో పెద్దలు దాస్ గారు, గుండ్ల ఆంజనేయులు గారు, వడ్డెర కుల సోదరులు, వివిధ కుల సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా నేను ఒక మనవి చేయదలుచుకున్నాను. రిజర్వేషన్ల ఫలాల వల్ల ఈనాడు ఎస్టీ కానీ ఎస్సీ కానీ రిజర్వేషన్లో ఎమ్మెల్యేలుగా గ్రామాల్లో కూడా ఈనాడు రిజర్వేషన్ల వల్ల ఆ మహానుభావుని యొక్క ఆలోచన వల్ల ఈనాడు కొన్ని పదవులు వస్తూ ఉన్నాయి. కానీ నేను పివి నరసింహారావు గారి ఇంట్లో నిన్న జరిగినటువంటి మొన్న దీక్ష చేయడం జరిగింది. నెక్స్ట్ వాజ్పేయి గ్రామంలో అంబేద్కర్ పుట్టినటువంటి ఊర్లో ఆ ప్రాంతాలలో పెద్దలు ఎవరైతే మహానుభావులు ఉన్నారో జైహింద్ గౌడ్ నాయకత్వంలో మేమందరం కూడా బీసీ సంఘాలందరూ కూడా బీసీలకు కూడా చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి, ఇవ్వాలి అని చెప్పని ఒక దళిత సోదరులు, ఒక ఎస్టీ సోదరులు మొన్న జరిగిన ఆ సభలో చాలామంది కుల పెద్దలందరూ వచ్చారు. అందరూ కూడా నిజంగా కూడా బీసీలకు కూడా రిజర్వేషన్లో రావాలి, ఎమ్మెల్యేలు. ఈనాడు మన అసెంబ్లీలో మన అరవై నాలుగు మంది గెలిస్తే అందులో నలభై మంది ఒకే వర్గానికి సంబంధించినటువంటి వారు ఉన్నటువంటి విషయాన్ని ఒక దళితులే కాదు అన్ని బీసీ వర్గాలు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలా. మన కులాలన్నీ కూడా ఓట్లు వేయడానికి మాత్రమే యంత్రాలుగా ఉపయోగపడుతున్నారు. మన వాళ్ళని వాళ్ళు ఏ రకంగా ఉపయోగించుకుంటున్నారో మీరు అర్థం చేసుకోవాలా. నూట నలభై కులాలను విభజించి పాలించేటువంటి రాజ్యాంగం వెనకటి నుంచి కూడా పెద్దలు చేస్తూ ఉన్నారు. ఆ ఉచ్చులో పడి గట్కేసర్లో ప్రాంతాల్లో కూడా ముప్పై ఏళ్ళ నుంచి మేము పోరాటం చేస్తూ ఉన్నాం, దాసు గారు కానీ అందరూ కూడా. కానీ అయినా కూడా మనలో మార్పు రావడం లేదు. ఈనాడు నేను సంతోషపడతా ఉన్నా, ఒక బీసీకి పార్లమెంట్లో ఈటల రాజేందర్ గారిని ప్రకటించినందుకు జాతీయ పార్టీకి నేను ఒక బీసీగా మేమందరం కూడా బీసీ ఎస్సీ ఎస్టీల తరఫు నుండి ఆయనకు మద్దతు తెలిపే విధంగా చట్టసభల్లో మాట్లాడే ధైర్యం ఉన్నటువంటి నాయకులకు మనకు అవకాశాలు కల్పించినటువంటి ఈ రోజుల్లో మనం ముందుకు పోవాలా. అలాగే నేను ప్రేమ్ కుమార్, మీ సంఘ సభ్యులు కూడా అంజన కానీ మేము కానీ.
ఘట్కేసర్న అంబేద్కర్కి ఏదైతే చాలా గొప్ప కార్యక్రమం మన అరుణ్ కుమార్ చేపట్టిరో, శాంతి చక్ర నుంచి నాకు గత పదకొండు సంవత్సరాల క్రితమే నాకు శాంతి చక్ర ద్వారా పరిచయం ఈ ప్రబుద్ధ భారత్ది. చాలా అద్భుతమైన కారం. నా అంతకుముందుకు నేను బీసీ సంఘము ఆర్టీసీలో స్టేట్ ప్రెసిడెంట్ అయినా ఆ శాంతి చక్ర పోయిన తర్వాత అంబేద్కర్ గురించి ఒక నాలుగైదు వందల వారాలు ఆయన గురించి వినడం అంటే నేను అన్ని వెళ్ళలేదు, కానీ జ్ఞానం మాత్రం జ్ఞానోదయమైంది.
అయితే ఈ రోజుల్లో డెబ్బై సంవత్సరాల స్వతంత్రం వచ్చినా కానీ సమానత్వం రావాలి అంటే ఒకే ఒక విషయం నేను అందరిని అడగదలుచుకున్నా. అన్ని పార్టీలు కానీ కుల సంఘాలు కానీ ఎవరైనా సమాజం కోసం మేం పనిచేస్తున్నామన్న వాళ్లకు ఒక ప్రశ్న వేయదలుచుకున్నా నేను. ఏంది అని అంటే, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మొత్తం దేశంలో ఉన్న ప్రతి పల్లె పట్టణంలో ఈ స్వీపర్స్ ఎవరు, స్వీపర్స్ ఏ కులానికి సంబంధించిన వాళ్ళు, స్కావెంజర్స్ ఎవరు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఇంకెన్ని సంవత్సరాలకు మారుతుంది? ఇదే ప్రశ్న అందరికీ. ఇంకా యాభై సంవత్సరాలకు చేయగలరా, వంద సంవత్సరాలకు చేయగలరా? అన్ని కులాల్లో కూడా బీదలు ఉన్నారు కదా, మరి అన్ని కులాల్లో బీదలు ఉన్నప్పుడు వాళ్ళు కూడా చేయాలి కదా. ఎందుకు ఒకటి రెండు క్యాస్ట్ వాళ్ళే చేయాలి, ఎస్సీలే ఎందుకు చేయాలి? ఇదంతా ఐదు వందల సంవత్సరాలకు మారుతా, రెండు వందల సంవత్సరాలకు మారుతుందా? మారాలంటే ఏం చేయాలి? మనం మెదడుకు పదను పెట్టి ఇదే ఆలోచించాలి. దీని పరిష్కార మార్గం ఏంటిది? లేకపోతే తరతరాలు వెయ్యి సంవత్సరాలు వాళ్ళే చేయాలన్నా? ఇది మారాలంటే ఏం చేయాలి? ఇది మీ అందరికీ ప్రశ్న. సమాజం అప్పుడే సమానత్వం ఏర్పడుతుంది. అన్ని కులాల బీద వాళ్ళు ఉన్నారు అని అంటే వాళ్ళు కూడా ఈ పనులు చేయాలి, ఈ పనులు చేయాలి. లేదంటే వీళ్ళు ఇంకా ఉన్నత స్థానం కావాలి, మోడర్న్ టెక్నాలజీ అన్న రావాలి, ఇదే చేయాలి. ఆ స్థాయి దాటాలి. ఆ దాటడానికి అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు, సమాజం కోసం పనిచేసే వాళ్ళందరూ కూడా ఏం చేస్తారో మీరు చెప్పండి, మీరు చెప్పండి. నెక్స్ట్ నూట యాభై రెండు వారంలో ఈడ చెప్పాలి అందరూ. అప్పుడే సమానత్వం ఏర్పడుతుంది, అప్పటిదాకా సమానత్వం ఏర్పడదు. ఇది ఆలోచించాలి. ఎన్నో ఉపన్యాసాలు చేస్తాం, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అంటారు. ఈ ఎస్సీ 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 ఎస్టీ వర్గాలు ఎందుకు మొత్తం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి అన్ని గ్రామాల్లో ఈ స్వీపర్ పని చేయాలి, ఈ స్కావెంజర్ పని ఎందుకు చేయాలి వీళ్ళే? ఇది ఆలోచించాలి. వీళ్ళు దాటాలంటే ఏం చేయాలి? అప్పుడు సమానత్వం వస్తుంది, అప్పటిదాకా రాదు. కాబట్టి ఇదంతా పెద్ద కుట్ర, అందరి కుట్రలు జరుగుతున్నాయి. ఈ కుల వ్యవస్థ ఏదైతుందో అంబేద్కర్ గారు చెప్పిన ఈ కుల నిర్మూలన చేస్తే తప్ప ఇది ఏర్పడదు. అప్పటిదాకా ఈ వివక్ష ఉండనే ఉంటుంది. ఇంకా డబ్బులు ఉన్నాడు ఉన్నాడు లే లేనోడు ఉన్నోడు అదంతా తర్వాత విషయం. ముందు ఇది ఆలోచించాలి, దీనికి పరిష్కార మార్గాలు కనుక్కోవాలి.